బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున.
బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున.
పట్టి బంధించిరా అగ్నిలో పడద్రోసి, పట్టి బంధించిరా అగ్నిలో పడద్రోసి, నాలుగో వాడు ఉండలేదా? ఓ భక్తుడా,
రాజును రమ్మని పిలువలేదా? నాలుగో వాడు ఉండలేదా?
ఓ భక్తుడా, రాజును రమ్మని పిలువలేదా?
భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయాలు చూసినప్పుడు.
భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయాను చూసినప్పుడు.
భయము చెందకు నీవు,
దిగులు చెందకు నీవు,
భయము చెందకు నీవు,
దిగులు చెందకు నీవు.
జీవమిచ్చిన యెహోవున్నాడు, ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవున్నాడు, ఓ భక్తుడా,
ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు.
భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయాలు చూసినప్పుడు. యేసయ్య షడ్రక్ మేషక్ అబేద్నెగోలు ముగ్గురిని నెబుకద్నెజరు అనే రాజు తనను బొమ్మను ప్రతిష్ఠించుకొని ఆయనకు మాత్రమే మొక్కాలని ఊరు మొత్తానికి అంటే ప్రపంచం మొత్తానికి చేసినప్పుడు షద్రక్ మేషక్ అబేద్నెగో అనే ముగ్గురు వ్యక్తులు దేవుని భక్తులై ఉండి వాళ్ళు మేమైతే మొక్కము, రాజు నెబుకద్నెజరు నేను మీకు మొక్కము, మా దేవునికి తప్ప మేము ఎవరికి తల వంచమని చెప్పినప్పుడు వాళ్ళ ముగ్గురు వ్యక్తుల్ని నెబుకద్నెజరు అగ్నిలో పడవేస్తాడు. ఏడంతల అగ్నిని ఎక్కువగా చేసి ఆ మంటలలో పడేస్తే మేము అగ్నిలో కాలి చనిపోవడానికైనా ఇష్టపడతాము కానీ జీవం లేనటువంటి ప్రతిమలకు మేము మొక్కమని చెప్పేసి మాట్లాడినప్పుడు ఆ కోపంతో ఉగ్రుడై నెబుకద్నెజరు ఏం చేస్తాడు అంటే అగ్నిలో పడవేస్తాడు. అగ్నిలో పడవేస్తే నాలుగో వ్యక్తిగా నెబుకద్నెజర్కి అక్కడున్న పడవేసిన వాళ్ళు అగ్ని ఆ ఆహుతికి ఆ వేడికి చనిపోయారు, ఆ మంటకు కాలిపోయారు. కానీ విసిరవేయబడ్డ ఈ ముగ్గురు వ్యక్తులు లోపల తిరుగుతూ ఉన్నారంట. తిరిగేటప్పుడు రాజుకి ఆ నాలుగో వ్యక్తిగా కనపడ్డాడంట. యేసయ్య ఆత్మరూపమై వచ్చి అక్కడ నాలుగో వ్యక్తిగా కనపడి, అరే వీళ్ళు కాలకపోగా ఇక్కడ ఇంకొక వ్యక్తి నాలుగో వ్యక్తి కనపడుతున్నాడు, ఎవర్రా వీళ్ళు అని చెప్పేసి ఆ కనపడుతున్న వ్యక్తి దేవదూతను పోలి ఉన్నాడు, అర్జెంటుగా వాళ్ళని తీసుకురండి అని చెప్పేసి మాట్లాడినప్పుడు ఆ నలుగురు వ్యక్తుల్ని వాళ్ళని తీసుకురావడానికి ఎవరి తరం కాకపోతే వాళ్ళే వచ్చారు. మీరే రండి బయటికి, మీరే రండి అని ఆ నెబుకద్నెజరు అన్నప్పుడు ఆ తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులు మళ్ళీ వాళ్ళ దేవుని సన్నిధి బయటికి వచ్చినప్పుడు వాళ్ళలో ఎంట్రుక కూడా కాలలేదంట.
అక్కడ జరిగినటువంటి ఆ మహిమ కార్యాన్ని చూసి నెబుకద్నెజరు కూడా వీళ్ళ దేవుడే నిజమైన దేవుడు, వీళ్ళ దేవుడినే ఆరాధించాలని చెప్పేసి రాజైన నెబుకద్నెజరు కూడా మారు మనసు పొంది దేవుణ్ణి స్తుతించిండంట. అంత గొప్ప కార్యం చేస్తాడు నా దేవుడు. హల్లెలూయా.
ఆమేన్.